Happy Vinayaka Chavithi. So morning puja అది అయిపోయింది, తినేసాము. మధ్యాహ్నం పడుకున్నాము. అయితే పడుకొని ఇప్పుడే లేచాను. టైము 5 అవుతుంది, 5 అవ్వలేదు, 5:30 అవుతుంది. అయితే మా పెద్దోడు ఇప్పుడే లేచాడు. మా పెద్దోడికి ఏదో డౌట్ ఉందంట, ఏం అర్థం అవ్వట్లేదంట. అదేంటో మీరు కూడా వినండి. యాక్చువల్గా ఇది నా చైల్డ్హుడ్ మెమరీ అనమాట. నేను కూడా చిన్నప్పుడు అలాగే అనుకునేదాన్ని. సో అందుకని వీడియో షూట్ చేశాను. చూడండి, మా పెద్దోడు చెప్తాడు. మన్ను, ఏమైంది? ప్రాబ్లం ఏంటి చెప్పు ఫాస్ట్గా.
మాకేం అర్థం కావట్లేదంటే.
ఏం అర్థం అవ్వట్లేదు నానా? ఇటు చూడు నా వైపు. ఏంటి చెప్పు, నేను చెప్తాను. అర్థమయ్యేలా నేను చెప్తాను, చెప్పు. మార్నింగ్ లెగ్సావు, వినాయకుడిని పెట్టుకున్నాము, తిన్నావు, పడుకున్నావు, లెగిసావు, ఇంకేం అర్థం అవ్వాలి?
రాత్రి అయిందా పొద్దున్న అయిందా అది మా.
రాత్రి అయింది పొద్దున్న అయింది అర్థం అవ్వట్లేదా? సాయంత్రం అయింది, రాత్రి అవ్వలేదు, పొద్దున అవ్వలేదు. క్లారిటీ వచ్చిందా? ఏమొచ్చింది క్లారిటీ? ఇంకా ఈరోజు వినాయక చవితి, ఈరోజు సాటర్డేనే, రేపు సండే. అర్థమైంది ఎప్పుడైనా?
మోను.